స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు దాటినా అల్లూరి జిల్లాలో రోడ్ల పరిస్థితి దయనీయం. ప్రభుత్వాల నిర్లక్ష్యం ఎంత ప్రమాదకరమో ఈ ఘటన రుజువు చేస్తుంది. హుకుంపేట మండలం కారేగరువు పీవీటీజీ గ్రామంలో ఈ దుర్భర పరిస్థితి నెలకొంది. కొర్ర కొండమ్మకు ప్రసవ నొప్పులు రావడంతో అంబులెన్స్ కోసం చేసిన ప్రభుత్వం వృధా అయ్యింది. కారణం, గ్రామానికి వేస్తున్న రోడ్డు మధ్యలోనే నిలిచిపోయింది. ప్రభుత్వం నుంచి బిల్లులు రాకపోవడంతో కాంట్రాక్టర్ పనులు ఆపేశాడు. రోడ్డుపై కల్వర్టు పైపులు అడ్డుగా పడేశాడు. దీంతో పురటి నొప్పులతో బాధపడుతున్న మహిళను గ్రామస్తులు డోలీలో దాదాపు నాలుగు కిలోమీటర్లు వాగులు కొండలు దాటుకుంటూ ఆమెను మోసుకొచ్చి తారు రోడ్డుకు చేర్చగలిగారు. గిరిజనుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ నిర్లక్ష్యంపై వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు తీవ్రంగా మండిపడ్డారు. తక్షణమే కాంట్రాక్టర్కు బకాయిలు చెల్లించి రోడ్డు పనులు పూర్తి చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అధికారులు ఇప్పటికైనా నిద్రలేస్తారా, లేక రేపటి వార్తల్లో మళ్లీ ఒక డోలీ మోత కనిపిస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే.
Chonja hile. Kodang sanur hinji. Tata de. Chonja ne.
Amba armati sa enar hilo re.
Apa tu nanti?
నా పేరు సూడిపల్లి కొండలరావు, వైస్ ఎంపీపీ హుకుంపేట, ఈసా ప్రెసిడెంటు మజ్జి చిట్టిబాబు గారు, గన్నేరుగూడు పంచాయతీ. సార్, హుకుంపేట మండలంలోని చీకుమద్దుల పంచాయతీ కారేగరు గ్రామంలో గిరిజన పీవీటీజీ మహిళ కుర్రకొండమ్మ డెలివరీ కోసం చాలా తపన పడ్డారండి. అక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్ మర్రి కాసులమ్మ గారు అంబులెన్స్కి ఫోన్ చేయడం జరిగింది. అయితే ఆ రోడ్డు గత నాలుగు సంవత్సరాల క్రితం ఆగిపోయిందండి. మేము కాంట్రాక్ట్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు అన్నారు మాకు పేమెంట్ అవ్వలేదండి, అందుకే తారు రోడ్డు పైనే ఈ పైపులన్నీ కల్వర్టు అదే బ్రిడ్జి కట్టాల్సిన పైపులన్నీ కూడా అక్కడే వదిలేసామని చెప్పారు. బిల్లుల కోసం మీరు మాట్లాడండి, అప్పుడు బిల్లులు వచ్చిన తర్వాత పనులు మొదలు పెడతాం తప్ప మేము అప్పులు సొప్పులు చేసి మేము రోడ్డు నిర్మాణం చేస్తున్నాం, బిల్లులు ఇప్పిస్తే ఆ రోడ్డు పనులు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. దయచేసి అధికారులందరూ కూడా స్పందించి ఈ రోడ్డు చీకుమద్దుల పంచాయతీ హెడ్ క్వార్టర్ నుండి కారేగరు మచ్చలమాడి గ్రామానికి ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం.